రాజకీయం ఆదోనిలో ఇప్పుడు మొదలైతుంది. ఆదోని అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఎక్కడా అని అడిగే వాళ్ళకి ట్రోలింగ్ మీది, రూలింగ్ మాది, గుర్తు పెట్టుకోండి.
మీ అందరి సాక్షిగా జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి,
అభివృద్ధి కోసం ఆయన తిరగని చోటు లేదు. మొన్నే చూసాం ఎక్కడో గుంతకల్.
ఆదోనిని నరనరాలా ఎక్కించుకున్న నేను నిరంతరం రోజులో 24 గంటలు.
అభివృద్ధిని చూడాల్సిన నాయకుడు మళ్ళీ ట్రాక్టర్ నడుపుతున్నాడు ఇప్పుడు.
ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు, ట్రాక్టర్ ర్యాలీ ఎందుకు చేస్తా ఉన్నారా, మీరు బైక్ ర్యాలీ నడిచి ర్యాలీ చేయాల్సిందే కదా అని. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చినాడో, ఏదైతే ఇంతకు ముందు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతన్నలను మోసం చేసిందో, సంవత్సరానికి పెద్ద డబ్బులు ఇస్తానని చివరికి 13,500 రూపాయలు ఇచ్చి చెయ్యి దులుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మోసం చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గెలిచిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందచేస్తామన్నటువంటి హామీని నెరవేరుస్తూ కేంద్రం ఇచ్చేటువంటి 6,000తో కలిపి 20,000 రూపాయలు ఈరోజు ప్రతి రైతు అకౌంట్లు వేయడాన్ని ఆనందపడుతూ తన ట్రాక్టర్లని రోడ్డు మీద దింపాలని మీరు ఒకసారి వెనక్కు చూడండి. వేల కొద్ది ట్రాక్టర్లు, వందల కొద్ది రైతులు ఆనందంగా రోడ్లు 3 గంటల పాటు ఈ రోజు నృత్యం చేస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నట్టుగానే ఆదోనిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనము ట్రాక్టర్ ర్యాలీ చేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అరే ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మార్పుల్ని ప్రజలందరూ కూడా సంతోషపడతా, ఆస్వాదిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, వేచి చూస్తా ఉన్నారు, తేడా గమనిస్తారన్న విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఎన్నికల ముందు ఏ ఏ హామీలైతే చేశామో వాటిని పూర్తిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్లు పెంచమంటే సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 చెప్పున బిచ్చమేసినట్టుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. 5 సంవత్సరాలు దాటితే ఎప్పుడో పెంచుతామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి వెంటనే అదే రోజు మొదటి సంతకంగా పెన్షన్ని 3000 నుంచి 4000 రూపాయలకు పెంచింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. నువ్వు చేసిన విధ్వంసంలో నుంచి, నువ్వు పూర్తిగా డబ్బులు ఖాళీ చేసిన ఖజానాలో నుంచి ఈరోజు మేము అభివృద్ధి పదం వైపున తీసుకెళ్తా ఉన్నాం. అయ్యా, అంతెందుకు, అమ్మ ఒడి పేరుతో నువ్వు చేసిన మోసానికి ప్రతీకారంగా ఏ అమ్మలు చెల్లెళ్ళు ఎవరైతే మాకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో మీ అందరికీ కూడా అప్పుడు అమ్మ ఒడి అమ్మ ఒడి అని జనాలని ఏడిపించి ఇంట్లో బిడ్డలందరికీ ఇస్తారని మోసం చేసి కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే పరిమితం చేసి అది కూడా సరిగా ఇవ్వలేని సందర్భంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ చెప్పారు, ఎలా ఇస్తారు, ఖజానా అంతా ఖాళీ అయింది, మేము శుభ్రంగా నాకేసిపోతా ఉన్నాం, మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు అని మమ్మల్ని అవహేళన చేస్తున్న సందర్భంలో ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే, ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ కూడా తల్లికి వందనం ఇచ్చి తల్లి రుణం తీర్చుకున్నామా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అంతెందుకు, ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు. నిన్ననే మీరు చూశారు, ఆగస్టు 15వ తారీఖుకి మనం ఎవ్వరూ చెయ్యలేరు, ఎప్పటికీ చెయ్యలేరు. అందరూ అన్నారు ఎలక్షన్ల టైంలో 2 నెలల ఎలక్షన్ ఉందనంగా అప్పుడు మాత్రమే చేస్తారనుకున్నటువంటి ఆడబిడ్డలకి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నది నిన్నటి నుంచి మొదలైందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, ఏమి చెప్పామో అది చేస్తా ఉన్నాం, ఏది హామీ ఇచ్చామో అది నెరవేర్చుకుంటా ఉన్నాం, ఏమి చెయ్యాలనుకుంటున్నామో చేసి చూపిస్తా ఉన్నాం. ఎక్కడా తేడా లేదు. మీ ఆశీర్వాద బలం అది, ఎక్కడా ఇబ్బంది పడం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తాం. ఆదోనిని నరనరాలా ఎక్కించుకున్న నేను నిరంతరం రోజులో 24 గంటలుంటే, వారానికి 7 రోజులుంటే, నెలకు 30 రోజులుంటే, సంవత్సరానికి 365 రోజులు ఆదోనిని అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో కూటమి నాయకులంతా పనిచేస్తా ఉన్నాం. ఇది మీరు చూస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు అనే నమ్మకం మాకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు రైతుల పక్షాన, రైతులు చేస్తున్న పెద్ద ర్యాలీ పక్షాన రైతులు ట్రాక్టర్లలో రోడ్డు మీదకొచ్చి తమ ఆనందాన్ని, నృత్యాల్ని చూపించిన ఈ సందర్భాన అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. భారత్ మాతాకి.
ఇప్పుడు మన
ఆ జెండా తీరా కిందికి.
ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పేరుతో దేశానికి వెన్నెముక, రైతు లేనిది రాజ్యం లేదు, భోజ్యం లేదని చెప్పబడే మన రైతాంగానికి మొన్ననే 20,000 రూపాయలు, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 20,000 రూపాయలు మొన్ననే మనం అకౌంట్లో వేసిన విషయం చూసాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి అన్నదాతలందు వేలాది మంది, అదేవిధంగా వందలాది ట్రాక్టర్లతో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడానికి భారీ ఊరేగింపుకు అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నగారు మీనాక్షి అన్నగారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన ప్రియతమ ముద్దుబిడ్డ, మొన్ననే భారీ మెజార్టీతో కర్నూలు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి యువ నాయకుడు డాక్టర్ పార్థసారథి గారు, ఎమ్మెల్యే పార్థసారథి గారికి అన్ని రకాలుగా మేమున్నాం, అండదండగా మేముంటామని జన సైనికులు ఉన్నారు. మన జన సైనికుడు మల్లప్పదని గారికి, మా యువ నాయకులు అల్లుడు మారుతి, మా తమ్ముడు భూపాల్ చౌదరి, అదేవిధంగా మాకు అబ్జర్వర్ వచ్చినటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారు, కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పన్న గారు, వెంకటేష్, అదేవిధంగా తిమ్మప్ప, చాలా మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గత 5 సంవత్సరాలు చూసాం మనం. 5 సంవత్సరాలు రాక్షస పాలన చూసాం. మాట్లాడితే కేసులు, మాట్లాడితే ఇబ్బందులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి వాడు ఏమైనా రాస్తే, స్కోలింగ్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాన్ని మనం చూసాం. దానికి బుద్ధి చెప్తూ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి 151 సీట్లు ఇస్తే మధ్యలో ఉన్న ఐదు పీకేశారు మీరు, రెండే మిగిలిన ఆయనకి. ఆయన కూడా బుద్ధి రాలా. నిన్న మాట్లాడుతున్నాడు ఆయన, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా అధికారులు తీసుకొచ్చి శిక్షిస్తున్నాడంట. మీ అందరి సాక్షిగా జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు మీరు సప్త సముద్రాల పేర్లు చెప్పగలరా అని అడుగుతున్నాను. ఆ పేర్లు గుర్తున్నాయని అడుగుతున్నాను. నిన్న లేదు మొన్ననే పులివెందులో మీరు చూశారు, ఒక వ్యక్తి ఓటేస్తూ 30 సంవత్సరాల తర్వాత, అంటే స్వాతంత్రానికి ఒక్కరోజు ముందు, మాకు ఇప్పుడు స్వాతంత్రం వచ్చిందని డిపాజిట్ లేకుండా చేశారు పులివెందుల్ని. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి 11 సీట్లని వచ్చే జనరల్ ఎలక్షన్ కోసం నేను అనుకున్నాను పులివెందులు కూడా వస్తుందని. మొన్న ఎలక్షన్ చూసిన తర్వాత డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దీనికి కారణం మీ యొక్క ప్రేమ, అభిమానం. మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం తరపున ఆ రోజు హామీలు ఇచ్చారు. ఇందాక ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ అంటే మనందరికీ అన్నం పెట్టే అన్నదాత ఈరోజు సుఖంగా ఉండాలని 20,000 రూపాయలు ఇచ్చాడు. అదేవిధంగా మొన్ననే తల్లికి వందనం, నిన్ననే మన స్త్రీశక్తి మన ఆడపడుచులందరికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ సౌకర్యం దాదాపు ఇచ్చినటువంటి హామీలు 99% పూర్తయినాయి. మిగిలినటువంటి 1% ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 1 సంవత్సరం 3 నెలలు మాత్రమే అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల కాలంలో ఎన్డీఏ పక్షాన ఏదైతే హామీలు ఇచ్చారో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డబుల్ ఇంజన్ సర్కారు ఉంది ఇక్కడ మనకు. పైన కేంద్రంలో మోడీ గారి సహాయ సహకారాలతో, బీజేపీ అండదండలతో ఇక్కడ ఉన్నటువంటి జనసేన అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇస్తూ ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ ఒక విజ్ఞప్తి. రేపు ఉదయం 11 గంటలకు మున్సిపల్ హాల్ నందు ఎక్స్ అఫీషియో మెంబర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదోనికి సేవ చేయమని అవకాశం ఇచ్చారు. రేపు నా యొక్క ప్రమాణ స్వీకారం ఉంటుంది. వేదికను అలంకరించినటువంటి పెద్దలు మీరందరూ కూడా రేపు 11 గంటలకు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఆ ప్రమాణ స్వీకారానికి హాజరై నన్ను ఆశీర్వదించారుగా తల వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
చెప్పారు. అది కూడా అచ్చు తప్పకుండా అన్ని చేస్తున్నారని ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది. ఇది నిజం, వాస్తవం కూడా మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే చెప్పాడు బిటి నాయుడన్న గారు, మన గత ముఖ్యమంత్రి ఏమైతే చెప్పారో దానికి విరుద్ధంగా అన్ని కూడా చేయడం జరిగింది. మరి నిన్న పులివెందుల్లో చూశారు, ఆయన ఏదో 11 సీట్లకి 11 సీట్లే కాకుండా సొంత నియోజకవర్గంలో సొంత ఊర్లో కూడా జగన్మోహన్ రెడ్డి జెడ్పీటీసీ ఓడిపోయినాడంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో అన్నీ కూడా కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి నాయకులందరం కూడా గెలుస్తామని చెప్పి ఆలోచిస్తూ ఇదే ఉత్సాహము అన్ని రోజులు కూడా ఉంటూ మీరందరూ ఈ కార్యక్రమాలను జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అన్నదాత సుఖీభవ విజయోత్సవ ఫంక్షన్కి వచ్చేసిన మన ఆదోని నియోజక ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారికి, జనసేన ఇన్ఛార్జ్ మల్లపన్న గారికి, మన ఎమ్మెల్సీ బిడి అన్న గారికి, మన అబ్జర్వర్ సుబ్రహ్మణ్య గారికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు 13 నెలల్లో ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు మీరు అందరూ అర్థం చేసుకోండి. ఈరోజు మేము ఎలక్షన్ ముందు సూపర్ 6 భాగంగా 90% సక్సెస్ చేసాం సంవత్సరంలో. ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి 20,000 ఇచ్చాం. గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు రైతులను మాట్లాడిన గత ప్రభుత్వం ఏం న్యూసే చూడలేదు. ఎందుకంటే కొన్ని 2-3 సమస్యలు చెప్తున్నాను. రైతుల సమస్య ఈరోజు రైతులు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే వర్షాలు రావని ప్రతి వైసీపీ నాయకులు గ్రామాల్లో మైకిపెట్టు చేసుకున్నారు. ఈరోజు స్థానిక వైసీపీ నాయకులు చెప్తున్నాం, ఈరోజు వైసీపీ నాయకులు అడగండి, మీ రైతులు అడగండి, వర్షాలు చాలా కావాలా అడగండి. మీరు తెలుగుగా మాట్లాడండి, ఎందుకంటే మీరు అడ్డతోటి రాజకీయం చేస్తే బాగుండదు. వాన వచ్చేది మా చేతిలో ఉంది, దేవుడి చేతిలో ఉంది. ఈరోజు అడ్డుగా ఎట్లా అబద్ధం చెప్పి అది చెప్పి ఇది చెప్పి గెలాలని చూస్తున్నారు, ఎన్ని రోజులు ఉండదు. అదే ప్రకారం ఈరోజు మామూలు వర్షాలకి నీళ్ళు వస్తున్నారు రోడ్డు మీద అంటే, వంకలంటూ చేనులు వస్తున్నామంటే, గత ప్రభుత్వంలో చంద్రబాబు అధ్యక్షన ఈ రాష్ట్రంలో ప్రతి వంకలు నీరు చెడు కింద సీట్ తీసాం. ఈరోజు తీశాడు 5 ఏళ్ళు, అది ఊరికిపోయిన 5 ఏళ్ళు. ఈరోజు నీళ్లు వంకలు పట్టడం లేదు, చేర్లు వస్తున్నవి, అది గమనించండి. తర్వాత రైతులు కాలువలు తీసాం, చెరువులు తీసాం. ఈరోజు ఫండ్స్తో 5 ఏళ్ళు ఎక్కడ రైతులకు సమస్య చేయలేదు. మీరు ఆలోచించండి, రాబోయే రోజుల్లో చంద్రబాబు మరి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రంలో రైతులకి వేదవతి కింద ప్రతి రైతుకి నీళ్ళు ఇస్తున్నాం. వేదవతి ప్రాజెక్ట్ అయితే ఈ ఆదోనికి 90% నీళ్ళు ఇస్తాం రైతులకి. ఇదొకసారి ఒకసారి ఇచ్చి ఓడి పడితే రెండోసారి అవకాశం రాదు. మరి వాడు రాక్షసుడు వస్తే ఏం జరగదు. వాడు 5 ఏళ్ళు దోసుకు తింటాడు వాడు. తర్వాత మాకేం మరి ఆర్థిక పరిస్థితి ఉండదు. తర్వాత మీరు ధైర్యంగా రైతులు చెప్పండి, అండగా ఉంటాం, రైతులకు ఏం సమస్య కావాలన్నా నిలబడదాం. మార్కెట్ యార్డ్ కింద పోయినసారి 5-10 కోట్లతో మేము రోడ్లు వేస్తాం రైతులకి. 5 ఏళ్ళు ఒక్క రోడ్డు ఒక గ్రామాలు కూడా వేయలేదు. ఇదే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు మేము రైతు పక్ష పార్టీ అని. ఎక్కడ రైతు పక్ష పార్టీ? మీరు 3 ఏళ్ళు రైతులు ఇన్సూరెన్స్ కట్టింటే పోయినసారి రైతులకు ఇన్సూరెన్స్ వచ్చేది, అవతలు వచ్చేది. మన పార్లమెంట్లో మీరు మనం చూసింటారు అందరూ. గత ప్రభుత్వం మన పోయినసారి 2023-24 రైతులకు ఇన్సూరెన్స్ ఎందుకు రావాలంటే గత ప్రభుత్వం 3 సంవత్సరాల నుంచి మాకు ఇన్సూరెన్స్ కట్టలేదు, డబ్బులు నుంచి మాకు నష్టపరిహారం రాలేదు రైతులకి. గమనించండి, నుంచి నష్టపరిహారం రైతులకు రాలేదు. మరి రైతు భవన్ చెప్పుకుంటున్నారు. ఇంకా సమయం చాలా ఉంది, ఎందుకంటే ట్రాఫిక్ బంద్ అవుతుంది, ఇంకా మాట్లాడుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ నమస్కారాలు.
పెద్దలు చెప్పినారు ఇప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు చెప్పాలని, వీలైనంత తక్కువ సమయంలో చెప్తాను. హలో, ఈరోజు రైతులందరూ తమకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు సహాయం 14,000 రూపాయలు సరిపోలేదు అని చెప్పి ఎన్నికల ముందు బాధపడితే, ఏ ఎన్నికలలో అయితే మేనిఫెస్టోలో అయితే ఈ కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతు సాయం అందిస్తామని చెప్పి మాటిచ్చిందో, ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులున్నా కూడా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం లోపల 20,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రైతులందరూ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించాలని ముందుకొచ్చారు. ముందుగా ప్రపంచానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాతలందరికీ ఈ కూటమి పార్టీల నాయకుల తరపున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే ఇప్పుడు అన్న వెళ్ళిపోయారు అక్కడి దాకా ర్యాలీలో ఉండి, ఆదోని ప్రజలు మెచ్చేటువంటి నాయకుడు, ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రెండవసారి ఎమ్మెల్సీ స్థానాన్ని పొందినటువంటి బిటి నాయుడు గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అబ్జర్వర్ గా విచ్చేసినటువంటి సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి గారికి, అలాగే కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిగతా బీజేపీ పార్టీ నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాకు ఎలాగైతే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కుటుంబంతో సమానమో, అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా నాకు కుటుంబ సమానులు. మీకందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు 20,000 రూపాయలు రైతు సాయం కింద 5,000 రూపాయలు మొదటి విడతగా వేసి అన్నదాత సుఖీభవ అంటుంది ఈ కూటమి ప్రభుత్వం. నిన్న ఉచితంగా బస్సు ప్రయాణం అందించి మహిళలకు ఏ రూపాయి ఖర్చు లేకోకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరిగేటట్లు చేసి అక్క చెల్లెమ్మలు సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గత 2 నెలల క్రింద చదువుకునేటువంటి పిల్లల్ని చదివించలేకపోతున్నాము. వైసీపీ పార్టీ అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత మాట తప్పింది అని బాధపడుతూ ఉంటే ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు ఆ యొక్క తల్లికి వందనాన్నేసి ప్రతి తల్లి తండ్రి సుఖీభవ అనింది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే గెలిచిన నెల లోపలే అవ్వాతాతలంతా పెంచుతామన్నటువంటి పింఛన్ను 5 సంవత్సరాలు సాగదీసి సాగదీసి పెంచి మమ్మల్ని మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అని అంటే, గెలిచిన నెల లోపలే అవ్వాతాతల ఖాతాల్లోకి 4,000 రూపాయలు పింఛను ఒకటేసారి వేసి అవ్వాతాతలు సుఖీభవానింది ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే నేను అందరికీ తెలియజేస్తున్నా, ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా పాలన అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, గుర్తు పెట్టుకోండి. ఇప్పటి వరకు రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటి వరకు మా నాయకులు రాష్ట్రంలో పాటుపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్రంలో మోదీ గారు కావచ్చు. అసలైన రాజకీయం ఆదోనిలో ఇప్పుడు మొదలైతుంది. ఆదోని అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఎక్కడా అని అడిగే వాళ్ళకి ట్రోలింగ్ మీది, రూలింగ్ మాది, గుర్తు పెట్టుకోండి. అసలైన అభివృద్ధి ఈ 5 ఏళ్లలో చేసే తీరుతామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Thank you.
రైతులకు అండగా నిలిచినటువంటి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు డబల్ ఇంజన్ సర్కార్ మీద ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మొదటి సంవత్సరంలోనే దాదాపుగా ప్రజలకు ఇచ్చిన సంక్షేమాలన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో, పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటుతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క సంక్షేమం అమలు జరుగుతూ ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ, ఇందాక నా స్నేహితుడు చెప్పినట్లు అన్నదాత సుఖీభవ, ప్రపంచానికి అన్నం పెట్టే రైతన్న ఇవాళ ఏదైతే హామీ ఇచ్చారో 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర సహకారంతో మొన్ననే అకౌంట్లోన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్రము 2,000 రూపాయలు, 7,000 రూపాయలు దాదాపుగా రైతులకు అందింది. అలాగే అక్టోబర్ నెలలోన మళ్ళా సంక్రాంతి పండుగ కల్లా మిగతా అమౌంట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. ఈ దాని ఆనందంతోన రైతులందరూ ఇవాళ సంఘీభావంగా ట్రాక్టర్ ర్యాలీకి విచ్చేశారు. అందుకు ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి అన్న గారు, అలాగే గౌరవ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, అలాగే రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్రప్ప గారు, అలాగే రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన ఆదోని తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా ఉన్నటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారికి, ఇందాక పెద్ద ఆయన ఈ ర్యాలీలో స్టార్ట్ అయినప్పుడు అక్కడ ఆయన ఉన్నారు, ఆయన కాళ్ళ నొప్పులు ఉన్నందుకు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. గౌరవనీయులు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారికి, అలాగే నా స్నేహితుడు జనసేనాని పవన్ కళ్యాణ్, ఆదోని పవన్ కళ్యాణ్ అతనేలే పొరపాటు, అది రోజు అని అని అదే వచ్చింది పేరు, మల్లప్ప గారికి, నా తోటి మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి పనిచేసినటువంటి నా తమ్ముడు వెంకటేష్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా, మీడియా సోదరులకు, ఇక్కడ ఈ ర్యాలీకి సహకరించిన పోలీసు వారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్కటే ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు వాళ్ళు చూసుకుంటారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆదోని అభివృద్ధిని చూడాల్సిన నాయకుడు మన ట్రాక్టర్ నడుపుతున్నాడు ఇప్పుడు. ఆదోని అభివృద్ధి కోసం ఆయన తిరగని చోటు లేదు. మొన్నే చూసాం ఎక్కడో గుంతకల్ డిఆర్ఎం ఆఫీస్కి, ఎక్కడ పడితే అక్కడ యాడంటే ఆడ ఆఫీసుల్లో తిరుగుతూ ఉన్నారు. ఈ ఆదోని నియోజక ప్రజలకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఎన్ని రాష్ట్ర పరిస్థితులు ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా కూడా ఒక సంవత్సరంలో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక పరిస్థితిని ఒక లైన్కి తీసుకురావడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాట సంక్షేమాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తూచా తప్పకుండా ఎక్కడ దొంగ కటింగులు లేకోకున్నట్ల ప్రతిదీ అమలు చేస్తూ వచ్చారు. ఇక రాబోయే 4 ఏళ్లలో ఇంకా ఆదోనికి ఏవేవి జరుగుతాయనేది కూడా ఎమ్మెల్యే గారు మనకు ఆదోని జరిగింది. ఆదోని కొత్త ఫ్లైఓవర్ కూడా దానికి ఎస్టిమేషన్ వేపిస్తున్నారని చెప్పి బయటికి వచ్చింది. ఇటు ఆదోని అభివృద్ధి విషయంలో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అహర్నిశం కష్టపడతారు. ఆయనకి వెన్నంటుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా అండగా ఉంటుంది. దయచేసి ఆదోని అభివృద్ధి విషయంలో ఆదోని ప్రజలందరూ అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళకి అందరికీ చేతుల నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జై కూటమి, జై కూటమి, జై కూటమి.